హాయ్ అండి, నిన్న మార్నింగ్ డోర్ అయితే కొట్టారు. డోర్ ఓపెన్ చేయగానే ఇట్లా వచ్చి మన ఎమ్మెల్యే గారు Kit ఇస్తున్నారండి, తీసుకోండి అని చెప్పి మాకు ఒక కార్డ్ అయితే ఇచ్చారనమాట. టెన్ కల్లా వెళ్ళమని చెప్పి చెప్పారు. ఇంకా నేనైతే వారిని హడావిడి చేసి అయితే పంపించానండి. పాపం వెళ్ళి మరీ లైన్లో నిలబడి అయితే తీసుకొచ్చారనమాట. ఆయనకు కూడా ఏం తెలియదు ఏమి ఇచ్చారో ఏంటనేది. ఆ ఎండలో నిలబడి పదింటికి వెళ్ళిన వాళ్ళు వచ్చేసరికి ఒంటి గంట అయిందనమాట. ఎండలో వెళ్ళి నిలబడి కష్టపడి మరీ ఇవి తీసుకొచ్చారు. ఏంటా ఏమి ఇచ్చారా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తే ఇవి ఉన్నాయండి. ఇది కాటన్ చీర అనమాట. అంటే అంతకుముందు ముందు రోజు సరుకులు అవన్నీ ఇచ్చారంట. తర్వాత ఏంటంటే మార్నింగ్ కూడా, అంటే మార్నింగ్ సెవెన్కి ఆ టైంకి కూడా బకెట్లు ఇంకా సరుకులు అవి కూడా ఇచ్చారంట. ఇంకా మా మా వారు వెళ్ళిన లైన్లో అయితే కార్డు ఇచ్చినప్పుడు ఇవైతే ఇచ్చారండి, చీర అనమాట. తర్వాత వచ్చేసి ఇది డ్రెస్ అనమాట. అసలు ఇవి ఎందుకు ఇచ్చారంటే కూడా నాకు అర్థం కావట్లేదు. యూజ్ చేయడానికి కూడా పనికి రాకోకుండా ఉన్నాయండి. ఈ ఈ శారీ ఏంటంటే మామూలుగా ఉన్న పరిస్థితుల్లో ఇలాంటివి మనకి కొంచెం ఉపయోగపడేస్తే ఏమైనా బాగుండేది. ఇవి ఇచ్చారండి. ఇవి ఏ రకంగా ఉపయోగపడతాయి మరి నాకైతే అర్థం కావట్లేదు. ఈ డ్రెస్ ఇచ్చారండి. మళ్ళీ దాని కింద అయితే ప్యాంటు కూడా లేదనమాట. ఇంకా ఈ టాప్ వేసుకుని అట్లా ఉండండి అన్నట్టు ఈ టాప్ అయితే ఒకటి ఇచ్చారు. అది కూడా ఎలా ఉందో చూడండి. ఇంకా ఎందుకు ఇస్తున్నారు ఏంటో అర్థం కావట్లేదండి. ఇచ్చేవి ఏదో కొంచెం మంచి ఇచ్చినా ఉపయోగపడతాయండి. ఏదో ఇస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి వెళ్తే ఏమో ఇలా జరుగుతుందనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత తప్పదు కదండి, తీసుకోవాలి. ఇంకా మనకి ఇంకేదో ఇస్తారన్నట్టు వెళ్తే ఇలా జరిగింది. నెక్స్ట్ ఇది ఇది చూసి ఫస్ట్ ప్యా ప్యాంట్ అయితే అనుకున్నాం అనమాట. చూస్తే ఇది షర్ట్ అండి. ఇది షర్ట్ కూడా వేసుకురా టీ షర్ట్ అనమాట. ఇది షర్ట్ కాదు, టీ షర్టు. వేసుకోవడానికి కూడా పనికి రాకోకుండా ఉందనమాట. నేను ఇంకా వాళ్ళు ఇవ్వడం ఏమో కానీ జనాలు అయితే మరీ ఎగబడి లైన్లో మరీ కొట్టుకోవడం, అసలు వీటి గురించి కూడా అయితే కొట్టుకోవడం, అసలు తిట్టుకోవడం అసలు మరీ ఘోరంగా ఉందండి. ఇంకా నేనైతే ఇవైతే మా వారిని అయితే వెళ్ళమనేదాన్ని కూడా కాదు, ఇంకేదో ఇస్తున్నారని చెప్పి అన్నట్టయితే పాపం వెళ్ళమన్నాను. ఆయన నిలబడి మరీ అయితే వెళ్ళి నేను చెప్పానని చెప్పి ఏమి ఇస్తారని చెప్పి తీసుకుందాం అని చెప్పి వెళ్ళారు. ఇంకా వెళ్తే ఈ మూడైతే ఇచ్చి పంపించారనమాట. గవర్నమెంట్ తరపున ఏంటంటే ఇలాంటి మనం ఏదో ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తే మాకైతే ఇది వచ్చిందనమాట. ఇంకా ఇవి ఎలా ఉపయోగపడతాయి ఏంటనేది మీరే ఊహించుకోండి. తర్వాత వచ్చేసి చీర అండి. చీర అసలు చూడండి ఎలా ఉందో. మామూలుగా వాళ్ళు హెల్ప్ చేయాలంటే దుప్పట్లు, ఇంకా ఇంట్లో సామాన్లు కానీ ఏదో ఒకటి, లేకపోతే సరుకులు అలాంటివి ఏదన్నా ఇస్తే బాగుండేది. వీళ్ళు కొట్టుకోవడం వల్ల, జనాలు కొట్టుకోవడం వల్ల తెచ్చినవి కూడా కొన్ని ఆపేశారంట, ఇవ్వకోకుండా ఉన్నారనమాట. ఎందుకంటే ఇలా కొట్టుకుంటే వాళ్ళైనా ఎంతమందికైనా ఇస్తారండి. కాకపోతే ఏంటంటే ఇలాంటివి ఉపయోగపడనివి అయితే ఇచ్చారని అదొక బాధ అనమాట, అంతే తప్ప ఏమీ లేదండి. నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఇంటికి వచ్చి కూడా.
ఇవైతే ఆశా వర్కర్లు అయితే వచ్చి ఇచ్చారండి. అందరికీ కూడా ఇచ్చారనమాట. ఈ Kit అయితే ఇచ్చారండి, Medicine Kit అయితే. ఏంటని చెప్పి ఏమి ఇచ్చారని చెప్పి ఓపెన్ చేసి అయితే చూస్తూ ఉన్నామండి ఒక్కొక్కటి. ఇంకా అన్నీ కూడా ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ అయితే ఇచ్చారనమాట. ముందుగా ఓఆర్ఎస్ ప్యాకెట్లు అయితే ఓపెన్ చేసి అయితే చూస్తూ ఉన్నాము. ఏంటంటే వరద వచ్చిన ఏరియాలో ఎక్కువ ఫీవర్లు ఇంకా ఎక్కువ డయేరియా వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్పి అందరికీ కూడా ఇవి ఇవి ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాత తర్వాత వెరిఫికేషన్కి కూడా వచ్చారండి. ఇంట్లో ఎవరికన్నా వాంతులు, విరోచనాలు, ఫీవర్లు అలాంటివి ఏమైనా ఉన్నాయా అని చెప్పి వెరిఫికేషన్కి కూడా వచ్చారనమాట. ఆ పనులవన్నీ కూడా బాగా స్పీడ్గా అయితే జరుగుతూ ఉన్నాయి. కానీ మా ఏరియాలో ఇంకా మోటార్లు అయితే రిపేర్ అవ్వలేదండి. బళ్ళు, మోటార్లు ఇలాంటివి అయితే ఏంటంటే చాలా రోజులు అయితే టైం పడుతుందండి. బళ్ళు అయితే చెప్పక్కర్లేదన్నమాట. ఇంకా అర్జెంటు మనం బయట తిరగాలి, ఏదో ఒకటి తెచ్చుకోవాలన్నా మనకి ముఖ్యంగా బండ్లు అయితే కావాలి కాబట్టి ఇంకా డబ్బులు అయితే ఇచ్చైనా సరే రిపేర్లు అయితే చేయించుకుంటున్నారు అనమాట. నెక్స్ట్ ఏమో మోటార్లు అండి. ఇంకా మోటార్ అయితే ఇప్పటివరకు అయితే రిపేర్లు అవ్వలేదండి. ఇంకేదో బోర్ వాటర్ ఉంది కాబట్టి సరిపోయింది. అవి కూడా మామూలుగా మనకి చెక్ చేయడానికే నాలుగు వేలు ఛార్జ్ అడుగుతున్నారు అనమాట. ఇంకా లోపల ఏం పోయినాయి ఏంటనేది తెలియదండి. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ Medicine కిట్లో పారాసిటమాల్ అయితే ఇచ్చారు. ఇంకా వామిటింగ్స్, మోషన్స్ అవ్వకోకుండా అయితే ట్యాబ్లెట్స్ అవి కూడా ఇచ్చారండి. ఇంకా పిల్లలకేమో పారాసిటమాల్ అనమాట, పారాసిటమాల్ సిరప్ అయితే ఇచ్చారు. ఇంకా తర్వాత ఫీవర్ రాకోకుండా పారాసిటమాల్ పెద్దవాళ్ళకి అనమాట. ఇంకా ఫీవర్ వచ్చినా కూడా ఒకవేళ వేసుకోవడానికి అనమాట. ఇవన్నీ కూడా ముందుగానే అయితే వచ్చిన వచ్చిన వాళ్ళు వేసుకుంటారన్నట్టు, ఇంకా రాకుండా ఉండడానికి అన్నట్టు అన్నీ కలిపి అయితే ఇవైతే ఇచ్చారండి. ఇవన్నీ కూడా ఒక స్లిప్ అయితే రాసి ఆ స్లిప్ కవర్లో అయితే పెట్టి ఈ మెడిసిన్స్ అన్నీ కూడా అందులో అయితే పెట్టి ఇచ్చారనమాట. ఎందుకంటే దేనికి ఏది యూజ్ చేయాలి అనేది తెలుగులో రాసి అయితే ఇచ్చారండి. వివరంగా అయితే ఉన్నాయి. ఆశా వర్కర్లు అయితే ప్రతి ఇంటికి వచ్చి అందరికీ కూడా అయితే ఇచ్చారనమాట. ఇలాంటివన్నీ కూడా ఇవ్వడం ప్రజలకు అనేది చాలా మంచి ఉపయోగపడేవి అనమాట. ఎందుకంటే వాటర్ వల్లే కదండి మెయిన్ మనకి ఏదైనా వచ్చేది. అందువల్ల ఏంటంటే ఇట్లా Medicine అనేది చాలా మంచిదన్నమాట ఇవ్వడం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకా మున్సిపాలిటీ వాటర్ అయితే రావట్లేదు అనమాట. మ్యాక్సిమం అందరు బోర్ వాటర్ ఇంకా మినరల్ వాటర్ అవే యూస్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా స్లిప్ మీద చూడండి, ఇంక ఇలా అయితే తెలుగులో అయితే రాసిచ్చారనమాట. మనకి ఏమి ఇచ్చారు, ఎలా యూస్ చేయాలి, ఏది అనేది రాశారనమాట. ఇంకా మోషన్స్కి అలాగే జలుబు సిరప్ అయితే ఇవ్వలేదు, మామూలుగా ఇచ్చిన వరకు అయితే టిక్ కొట్టారండి. పారాసిటమాల్ టాబ్లెట్స్, సిరప్, అలాగే డోమోపెరడాన్ వామిటింగ్స్కి, పెరాక్సిన్కి, విరోచనాలకి అని చెప్పి ప్రతి ఒక్కటి ఇంకా ఓఆర్ఎస్ కూడా ఇవన్నీ కలిపి వివరంగా రాశారు.